అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు బీజేపీ నాయకులు రవిచంద్రారెడ్డి గారు. మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే అండి వల్లి గారు.
రవిచంద్రారెడ్డి గారు, మద్యం కుంభకోణానికి సంబంధించి రోజుకో కొత్త వార్త మనం వింటానే ఉన్నాం. A1 Rajakesh Reddy ఆస్తులు జప్తు దిశగా అడుగులు ముందుకు పడతా ఉన్నాయి. దాదాపు 13 కోట్ల రూపాయలు, ఇంకా అది ఎక్కువ ఉంటుంది, అవి కూడా వెలుగులోకి వస్తాయని చెప్తా ఉన్నారు. నెక్స్ట్ ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పాత్రకు సంబంధించి కోసాలు కదిలిపోయే వాస్తవాలు రాబోతున్నాయి అని ఒక ప్రచారం అయితే బలంగా జరుగుతుంది. నమ్ముతున్నారా మీరు దీన్ని?
సార్, నమ్మడం నమ్మకపోవడం నా విషయం కాదు, సమాజం విషయం కాదు. సాక్ష్యాధారాలని కోర్టు నమ్మాలి. కోర్టు పరిశీలనలో సాక్ష్యాధారాలతో పాటు ఏదైతే అంశం వస్తుందో అది ఎవరి పేరైనా కావచ్చు, అది జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఎవరి మీద సాక్ష్యాధారాలు ఉంటే ఖచ్చితంగా కోర్టు కానీ ఎస్ ఇది నిలబడే ఆధారం అని కానీ నిర్ధారిస్తే ఎవరైనా కూడా ముద్దాయిలుగా కాస్త ఎవరైతే క్రైమ్ చేసిన వారుగా నిరూపితమవుతారు. నిరూపితం అయితే తప్ప మనం ఏమనుకుంటున్నాం, మనం ఆలోచించేది ఏంది అని చెప్తే వచ్చేది స్పెక్యులేషన్ తప్ప ఏం లేదు. ఇకపోతే రాజకసిరెడ్డి గారి ఆస్తుల జప్తు గురించి ప్రభుత్వం ప్రయత్నించడం కరెక్టే. ఎందుకని కరెక్ట్ అంటున్నానంటే వాళ్ళ దగ్గర ఎవిడెన్స్లన్నీ ఉండడంతో పాటు దీనికి కోర్టు డైరెక్షన్స్ కావాలి. ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నా ఒకవేళ జప్తు వేస్తుంది, వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం అవి మిస్యూజ్ కాకూడదు, ఇవన్నీ కూడా లిక్కర్ కుంభకోణంలో సంపాదించిన డబ్బులు అని కానీ ప్రూఫ్లు కానీ చూపించి కోర్టు దగ్గర ఆమోదం పొందితే ఎస్ సీజ్ అవుతాయి.
సిట్టు కోర్టులో పిటిషన్ వేస్తుంది, అవును,
అదే ఈడీ అనుకోండి, దానికి అంత అవసరం కూడా లేదు. ఈడీ డైరెక్ట్గా ముందు జప్తు చేసి తర్వాత మీరు తప్పు చేయలేదని మీరే నిరూపించుకోవాలి.
నిరూపించుకోవాలి. ఎస్,
ఇక్కడ ఏమవుతుందంటే సిట్ చేసే ఎంక్వైరీలో మనం ఆరోపణలన్నింటినీ నిగ్గుదేల్చి వాళ్ళని క్రైమ్ ప్రూవ్ చేయాలి. ఈడీ అయితే క్రైమ్ చేయలేదని వాళ్ళే నిరూపించుకోవాలి. సో ఇక్కడ వస్తుంది తేడా. ఖచ్చితంగా కూడా ఈడీ ఎంటర్ అయితే కథ మారుతుంది.
ఓకే.
ఈడీ ఎంటర్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. సో అనేకమైన
కానీ ఈడీ ఎప్పుడో ఎంటర్ అయింది కదా సార్, ఇప్పుడు సిట్ నుంచి అడుగుతోంది డాక్యుమెంట్స్ అన్నీ కూడా.
అట్లా కాదు, ఇప్పుడు సిట్ ఎంత సీరియస్గా ఇన్వాల్వ్ అయిందో ఈడీ ఇంకా అంత సీరియస్నెస్తో ఇంకా ఇన్వాల్వ్ కావాలి. అలా ఇన్వాల్వ్ అయితే దాని కథ మారిపోతుంది.
ఎందుకంటారు, ఎందుకు ఇన్వాల్వ్ కాలేదంటారు?
కారణాలు మనకేం తెలుస్తాయి సార్, మీలాగే నేను. కాబట్టి కారణాలు అనేవి వాళ్ళకున్న ఏ అడ్డంకులు ఉన్నాయో మనకు తెలియదు కదా. సో ఖచ్చితంగా
ఇప్పుడు సిబిఐ ఈడీలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుకు సంబంధించి ఎంత డిలే అవుతుందో, ఎన్ని సంవత్సరాలుగా పక్కకు పడిందో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈడీ కేంద్ర దర్యాప్తు సంస్థ కాబట్టి ఈ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి పాత్ర తేల్చే విషయంలో ఏమైనా మీనమేషాలు లెక్కేస్తున్నారా? అందుకే కొంచెం యాక్టివ్గా లేదనుకుంటున్నారా?
ఇప్పుడు ఇటువైపు నుంచి ఈ కేసు నిగ్గు తేల్చాలని పట్టుబట్టింది ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి, కూటమికి సంబంధించి అధికారంలో ఉన్న పార్టీకి నాయకత్వం వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత పరపతి బహుశా చుట్టుపక్కల రాష్ట్రాల్లో చాలామంది ముఖ్యమంత్రులకు కూడా లేదు. ఆయన పరపతి కానీ, లౌక్యం కానీ, లీగల్ వింగ్లో ఉన్న ఆయనకి స్ట్రెంగ్త్ కానీ, ఆయనకున్న బలం చాలా ఎక్కువ. మరి ఆయన కోరిన తర్వాత కొంత డిలే అవుతుందంటే కారణాలు ఏమో మనకు తెలియదు. కానీ ఖచ్చితంగా కూడా దీన్ని లాజికల్ కంక్లూజన్కి తెచ్చేదాకా చంద్రబాబు నాయుడు గారు అయితే వదలరని నేనైతే భావిస్తాను.
జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అంటారా లేదంటారా మీరు?
నేను ప్రిడిక్షన్ చెప్పడానికి నేనేమన్నా స్వామినా సార్?
కాదు సార్, మీరు వైసీపీ హయాంలో మీరు ఆ పార్టీలో ఉన్నారు, చాలా దగ్గరగా చూశారు.
కాదు, ఒక్కటి
గత ఇంటర్వ్యూలో కూడా మీరు చెప్పారు కుంభకోణం జరిగింది అని మీరు బలంగా నమ్మారు.
ఎస్, కుంభకోణం జరిగిందని నేను ఈరోజు కూడా చెప్తున్నా. 100% కుంభకోణం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ని మీరు పరిశీలించండి. అసలు ఆ ఫైల్ పేషీకే రాలేదు, మా సంతకాలు ఎవరు లేవు అన్నారు ఆయన. ఆయన ఆ మాట చెప్పాక ఎట్లా వ్యాలిడిటీగా బుక్ చేయాలంటే పూర్తిగా అన్ని రకాలుగా అంతా కూడా దోచుకున్న సొమ్ము ఆయనకే చేరిందని నిర్ధారణ అయ్యే సాక్ష్యాధారాలు ప్రొడ్యూస్ చేయాలి.
ఓకే.
ఇక్కడ లావాదేవీలన్నీ క్యాష్లో జరిగాయి. ముఖ్యంగా స్కీమ్ అనేది స్కామ్ కోసం రూపొందించినట్టు కనపడుతుంది క్లియర్గా. సో దాంట్లో ఎన్ని పకడ్బందీ జాగ్రత్తలు తీసుకున్నారనేది సిట్ రోజుకో సంచలనం బయట పెడుతుంది. కాబట్టి అంత ఆషామాషి వ్యవహారం కాదు ఖచ్చితంగా కూడా.
నేరుగా జగన్మోహన్ రెడ్డి పాత్ర తేలే విధంగా ఆధారాలు సంపాదించడం కష్టమవుతుందంటారు, అంతేనా?
నేరుగా ఆయన పేరే ఎందుకు చెప్పాలి? అన్ని శాఖలు ఏమన్నా ఆయన చూసారా?
బిగ్ బాస్ ఆయనే అంటున్నారు కదా సార్.
బిగ్ బాస్ ఆయన అయితే అన్ని శాఖలు ఆయన పరిపాలించలేదు కదా. నారాయణ స్వామి గారు ఒక మినిస్టర్ ఉన్నారు, హోంకు ఒక మినిస్టర్ ఉన్నారు, మైన్లకు ఒక మినిస్టర్ ఉన్నారు, పంచాయతీరాజ్కి ఒకరు ఉన్నారు, ఎడ్యుకేషన్కి ఒకరు ఉన్నారు, అందరు మంత్రివర్గం ఉంది కదా. సో మంత్రివర్గం ఏం బాధ్యత లేదా?
ఉంటుంది. అందుకే కదా నారాయణ స్వామిని కూడా పిలిచారు కదా సార్, విచారిస్తున్నారు కదా.
సో మంత్రివర్గం యొక్క ఆమోదం
మరి ఆయనకు ఆదేశాలు ఇచ్చేది ఎవరు? బాస్ అంటే ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న వ్యక్తే కదా సార్, ప్రభుత్వాన్ని నడిపించేది.
మీరు అలా అనుకుంటే తప్పు సార్. ముఖ్యమంత్రి అన్ని నడిపించేస్తున్నాడంటే అది జరిగే పని కాదు. సకల శాఖ మంత్రి ఒక ఆయన ఉన్నాడు మధ్యలో.
ఉన్నాడు,
ఎప్పుడైనా ఏ గవర్నమెంట్లో అయినా చూసారా మీరు? ఏ ప్రభుత్వంలో అయినా సకల శాఖ మంత్రి అనే ఒక శాఖని మనందరం కూడా చెప్పాం కదా, యూట్యూబ్లో పెట్టాం, మీడియా ఛానల్స్లో చెప్పాం, సకల శాఖల యొక్క పనితీరు గురించి మాట్లాడాం.
చూడాల.
సకల శాఖలకు ఏం బాధ్యత ఉన్నదా?
మీరు క్రియేట్ చేసిన పదం కూడా ఏదో ఉంది, నాకు గుర్తు రావట్లేదు టైంకి. కాంక్రీట్ చేయరా?
ఆ కాంక్రీట్ కుర్చీని జగన్మోహన్ రెడ్డి గారు కూడా జరపలేరు. కావాలంటే ఆయనైనా పార్టీ వదిలేసిపోతారేమో కానీ ఆ కాంక్రీట్ కుర్చీని ఆ పార్టీని విడిగా చూడలేరు. జగన్మోహన్ రెడ్డి గారిది ఊరికే మంచి లగ్జరీ చైర్ ఉంటే ఉండొచ్చు, కానీ కాంక్రీట్ కుర్చీ కాదు ఆయనది. సో అక్కడ కాంక్రీట్ కుర్చీ సజ్జల గారిది.
ఓకే.
సో ఇంకా మొహమాటలు ఏం లేవు. కాంక్రీట్ కుర్చీ అని ఆయనకు ఆ పేరు పెట్టింది నేనే. ఆయన కాంక్రీట్ కుర్చీలో కూర్చునే పర్సన్ కూడా ఆయనే.
ఓకే.
ఖచ్చితంగా కూడా ఇప్పటికీ మంత్రిని కదిలించారు. ఎప్పుడో జరిగి ఉండాల్సింది. ఎందుకంటే మంత్రి గారు సంతకాలు ఉంటాయి, ఖచ్చితంగా కూడా ఆయన వివరణ నిన్న ఖచ్చితంగా ఇచ్చినట్టున్నారు. అది ఇప్పుడు సకల శాఖలకు కూడా పోవాల్సి వస్తుంది.
ఓకే.
సార్, అసలు పాలసీ మేకింగ్ బాడీకి శాంక్టిటీ ఉందా? Government authorised policy making body అది. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు లేకపోతే ఆ రోజు అందరూ కూర్చున్నారు అన్నారు కదా, ఆ బాడీకి గవర్నమెంట్ ఆథరైజ్డ్ బాడీ అది మరి ఆథరైజ్డ్ బాడీ కాని బాడీ ఒక పాలసీని రూపొందిస్తే, ఆ రూపొందించేటప్పుడు లబ్ధిదారుని కూర్చోబెట్టుకొని రూపొందిస్తే ఇది ఎంతటి నేరం అంటే, ఒక ట్యుటోరియల్ కాలేజ్ ఓనర్స్ని అందరినీ పిలిచి అలా పెట్టుకొని క్వశ్చన్ పేపర్ సెట్ చేస్తున్నాం, కలిసి రండి మాట్లాడుకుందాం అని.
లేదుగా. <laughs>
క్వశ్చన్ పేపర్స్లో మేము ఇచ్చే క్వశ్చన్స్ మీరు మీ స్టూడెంట్స్కి ఇచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ కవర్ అయినాయా లేదా, కవర్ అయ్యే చూస్తే మీరు ఓకే అంటే ఇదే క్వశ్చన్ పేపర్ ఫైనల్ చేస్తాం అన్నట్టు పాలసీ రూపొందించారు.
ఓకే.
లేకపోతే సజ్జల శ్రీధర్ రెడ్డి అక్కడ ఎందుకున్నాడు? ఖచ్చితంగా పాలసీ రూపొందించేటప్పుడు గుమ్మనంగా రూపొందించాలి. నోట్లు రద్దు జరిగింది, కనీసం మంత్రివర్గానికి కూడా తెలియదు. అవునా కదా?
ఎస్.
ముందుగా చెప్తే జాగ్రత్త పడరా? ఖచ్చితంగా కూడా కొన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు గోప్యత, శాంక్టిటీ, స్టాచ్యుటరీ బాడీ ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ జరగకుండా ముఖ్యంగా ఈ రోజున చిన్న చిన్న వెండర్స్ 5 రూపాయలు సులభ శౌచాలయకు కూడా ఫోన్పే కొడుతున్నారు సార్. మరి మీరు 1,00,000 కోట్ల రూపాయలు క్యాష్ రూపంలో తీసుకున్నారంటే క్యాష్ హ్యాండిల్ చేసుకోవాలనే కదా. అది మీరు చెప్పే ప్రకారం 1,00,000 కోట్లు, అది 1.5 లక్షల కోట్లు ఏంటే ఆ క్యాష్ ఎవరికి లెక్క? మీరు జమ చేసింది మాత్రం లెక్కకు వస్తుంది. ఎంతసేపు ట్రెజరీకి జమ చేసిందే 1,00,000 కోట్లు లెక్క చూపించారు.
ఓకే.
అలా కాకుండా 1.5 లక్షల కోట్లు కలెక్ట్ అయ్యి ఉంటే ఇక్కడే వస్తుంది. అనేకమైన అంశాల్లో దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తు ఎంతసేపు 3,200 కోట్లు 3,500 కోట్లకు పరిమితం అయినట్టు, అదేదో ఫిక్స్డ్ అమౌంట్ అన్నట్టు, దానికి ఏది క్యారీ ఫార్వర్డ్ కాదన్నట్టు అంటున్నారు. కానీ ఇది దాదాపు 35,000 కోట్ల రూపాయల స్కామ్ అని నాకు తెలిసిన సమాచారం.
3,500కు ఇంకో సున్నా యాడ్ చేశారు మీరు.
అంటే అంత స్థాయిలో ఉండే స్కామ్ ఇది.
అని నా ఉద్దేశం.
ఓకే.
దానికి ప్రూఫ్స్ నా దగ్గర లేవు, ఉంటే నేను ఎత్తుకుపోయి ఇచ్చేవాడిని కూడా.
<chuckles>
ఖచ్చితంగా చెప్తున్నా, ఇది పెద్ద స్థాయి స్కామ్.
ఓకే.
ఇలాంటి స్కామ్లు ఇది ఒకటే అనుకుంటున్నారా ఆంధ్రప్రదేశ్లో జరిగింది? నేను పదే పదే చెప్తున్నా, చాలా స్కామ్స్ ఉన్నాయి. ఇవన్నీ దర్యాప్తు చేసేదానికి 5 సంవత్సరాలు ప్రభుత్వానికి సరిపోదు. 5 సంవత్సరాలు సరిపోదు, కనీసం 10 ఏళ్ళు కావాలి. ఇప్పటికే 14 నెలలు అయిపోయింది. పరిపాలన జరుగుతున్నప్పుడు వీటి గురించి ప్యారలల్గా జరుగుతున్న ఎంక్వైరీలు జరుగుతున్నాయి, కానీ ఏది కూడా వేగవంతం కావట్లేదు.
ఓకే.
శాండ్ కానీ, ల్యాండ్ కానీ, ఎలక్ట్రికల్ దానికి సంబంధించి కానీ, మరి మైన్స్కి సంబంధించి కానీ, క్వాడ్జ్ కానీ ఏదైనా జరుగుతున్నాయా?
అన్ని స్కామ్ల పరిస్థితి ఇంతేనా సార్? అన్ని స్కామ్లు
అన్ని స్కామ్లు వెల్ ఎగ్జిక్యూటెడ్. వెల్ ఎగ్జిక్యూటెడ్ కాబట్టి ఏం చేయాలో దిక్కుదోసిన స్థితిలో కూటమి ప్రభుత్వం ఇంత బలంగా ఉండి, కేంద్రంలో అధికారంలో ఉండి, రాష్ట్రంలో అధికారంలో ఉండి, జనసేనతో మధ్యలో ఉండి, ఇంతమంది సమూహంగా ఉండి, ఇంతమంది అధికారుల్ని సపరేట్గా సిట్లేసి దర్యాప్తు జరుగుతున్నాయి, ఏం దొరకట్లేదంటే ఏంటి? పకడ్బందీగా జరగాల్సిన కార్యక్రమాలు జరిగాయి.
ఓకే.
ఫూల్ ప్రూఫ్గా చేయాలనే వాళ్ళ పట్టుదల ఇన్వెస్టిగేషన్ టీమ్స్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. కాబట్టి మనం ఎంతసేపు కూడా మనం మొదటి రోజు ఏం చేస్తున్నామంటే, ఎల్కేజీలో చేరే రోజు యూకేజీకి రావాలి, లేకపోతే ఎల్కేజీ యూకేజీ అవసరం లేకుండానే 1వ క్లాస్ చదవాలి, లేకపోతే 3వ క్లాస్ దాకా చదివాక నేరుగా 6వ క్లాస్కి రావాలి అని ఇట్లా కోరుకోవాలి. ఒకటో రోజే ఐఏఎస్, ఎల్కేజీకే ఐఏఎస్ గురించి ఆలోచిస్తే, ఒకటో రోజే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలనే నేపథ్యంలో కేసు మొదలు పెడితే అది ఎక్కడ సార్ పోయేది?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి దాకా మీరు రీచ్ కండి, సంతోషం.
కానీ ఇప్పుడు జరిగిన ఆ ప్రోగ్రెస్ అట్లా లేదు కదా సార్. ముందు అందరినీ
ఎవరిని అడగాల ఆ మాట? దర్యాప్తు సంస్థలను అడగాల. ఎవరు అడగాల? నేను మీరు అడిగితే రియాక్షన్ వస్తుందా? చంద్రబాబు నాయుడు గారు అడగాల. చంద్రబాబు నాయుడు గారు అడుగుతారు, ఎందుకంటే ఆయనే కాన్స్టిట్యూట్ చేశాడు సిట్ని. ఖచ్చితంగా కూడా నిర్మాణాత్మకంగా లాజికల్ కంక్లూజన్కి ఈ స్కామ్ వస్తుందని, ఈ స్కామ్లో దోషులకి ఖచ్చితంగా శిక్షలు పడడంతో పాటు భారతీయ జనతా పార్టీ కొత్త విధానాలు తీసుకురాబోతుంది. ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరు నేరం చేసినా రాబోయే రోజుల్లో రాజకీయాలకి అనర్హులుగా తీర్మానం చేస్తూ ఒక బిల్లును ప్రవేశపెట్టింది. కాకపోతే దాంట్లో 30 రోజులు మరీ తక్కువ సమయం అన్నారు కాబట్టి దాన్ని జేపీసీకి పంపించింది. జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీ దానికి కావాల్సిన అమెండ్మెంట్స్ చేస్తుంది. ఆ అమెండ్మెంట్స్ అన్ని వచ్చిన తర్వాత క్రిమినల్ మెంటాలిటీతో స్కాములు రూపొందిస్తూ క్రైమ్స్ చేస్తూ ఉండేవాళ్ళు రాజకీయాల్లో ఉండకూడదని తీర్మానించే పార్టీగా బీజేపీ ముందుకు నడుస్తుంది.
ఓకే.
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ విధమైన అవినీతి, క్రైము ఏదైతే ఉందో అది ఏ పక్షానికైనా సంబంధించి సార్, ఇప్పటి వరకు ఎప్పుడు లేనిది ప్రధానమంత్రిని కూడా ఈ పదవిలో పరిధిలోకి తేవడం.
అంటే ఇంతకు ముందు అవును, చాలా గొప్ప విషయం అది.
సో అలాంటి బిల్లుకి ఇప్పుడు
సార్ ఇంతకుముందు 2 సంవత్సరాలు జైలు శిక్ష పడితే వాళ్ళు పోటీ చేయడానికి అనర్హులు అని చెప్పి ఆల్రెడీ ఒకటి ఉంది. ఇప్పుడు అధికారంలో ఉండగా 30 రోజుల పాటు జైల్లో ఉంటే నెక్స్ట్ నుంచి వాళ్ళు పదవి విచ్యుతులు అవుతారని చెప్పి ఇప్పుడు తీసుకొస్తా ఉన్నారు. చాలా
దానికి ఖచ్చితంగా అమెండ్మెంట్స్ వస్తాయి. అన్ని పార్టీలు కూడా ఆందోళన చెందుతాయి. ఎందుకంటే ఏదో కేసులో 2 సార్లు రిమాండ్ ఇస్తేనే 28 రోజులు.
మీరు ఒక పొలిటీషియన్గా చెప్పండి, ఎన్ని రోజులు ఉంటే బెటర్ అంటారు 30 days కాకుండా?
దీని సార్ అంత మెచ్యూరిటీ లెవెల్ నాకు లేకపోవచ్చు, ఎందుకంటే నేను ఇంతవరకు చట్టసభలో ఒకసారి పోలేదు. కానీ అవగాహనతో ఒక జర్నలిజం బ్యాక్గ్రౌండ్ ఉన్న నేను చెప్పదగ్గది ఏంటంటే దానికి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఉండాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టులతో పాటు విచారణలో పారదర్శకత ఉండాలి. రాజకీయ ప్రేరేపితమైన కేసుల్లో బుక్ అయిన వాళ్ళకి ఇది అప్లికబుల్ కాకూడదు. ముఖ్యంగా రాజకీయ ప్రేరేపితంతో నేను అధికారంలో ఉన్నాను, మిమ్మల్ని బుక్ చేశాను, అందుకనే సార్.
మరి దాంట్లో ఆ ముసుగులో తప్పించుకోనే అవకాశం కూడా ఉంటుంది కదా.
కాదు సార్, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కేసులు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ కేసు నేరం, నేరం చేస్తే నాన్ బెయిలబుల్. అదేవిధంగా దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు డిఎస్పీ లెవెల్లో ఎంక్వైరీ ఇవన్నీ సేకరించిన తర్వాత ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నారు. గతంలో అలా కాదు, ఎవరైనా పోయి కేసు పెట్టారంటే ఎత్తుకుపోయి లోపల వేసేవాళ్ళు, బెయిల్ వచ్చేది కాదు. అలా కాకుండా ఇన్స్టెంట్ జస్టిస్ కాకుండా దాని పరిధిని పెంచటమా, లేకపోతే ఫాస్ట్ ట్రాక్ ఓపెన్ చేయటమా, లేకపోతే కేసు ఎవరైనా ఎఫ్ఐఆర్ పెట్టిన తర్వాత దీంట్లో ఒక ఇమ్యూనిటీ కూడా ఉంది. మీరు చూడండి, 7 సంవత్సరాలకు లోబడ్డ కేసుకు సంబంధించిన శిక్షలు ఉన్న ఏ కేసులో కూడా అరెస్టులు వద్దు అని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. అది కూడా ఇప్పుడు లైన్లోకి వస్తుంది, చర్చ జరుగుతుంది. ఆ జడ్జిమెంటు ప్లస్ ఈ ఏదైతే బిల్లు తెచ్చారో దీన్ని దాన్ని వయా మీడియాగా తీసుకొచ్చి అంతిమంగా లక్ష్యం ఏంటి?
ఓకే
నేరం చేసే నేర ప్రవృత్తి ఉన్నవాళ్ళు విధానపరమైన నిర్ణయాలు తీసుకునే చట్టసభల్లో ఉండకూడదు, ముఖ్యమంత్రులుగా ప్రధానమంత్రిగా కూడా ఉండకూడదని కోరుకుంటుంది భారతీయ జనతా పార్టీ.
ఓకే.
సో ఖచ్చితంగా ఇక్కడ ఇమ్యూనిటీ ఏముంది, గతంలో 2 సంవత్సరాల వరకు ఉంది, దాంతోపాటు 7 సంవత్సరాలకి పైగా శిక్షలు పడే కేసుల్లో దాకా అరెస్ట్ కాకూడదని కూడా సుప్రీంకోర్టు ఇచ్చింది కదా. దాన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసామనుకోండి, ఇప్పుడు 30 రోజుల దాకా అరెస్టులు ఏవైతే ఉన్నాయో దీంట్లో 5 సంవత్సరాలకి పైన శిక్ష పడే కేసుల్లో అని కూడా నిన్న బిల్లులో పెట్టడం జరిగింది.
అవును.
5 సంవత్సరాలకి సంబంధించిన కేసులు 7 సంవత్సరాల కన్నా తక్కువ కాబట్టి 30 రోజుల పాటు అరెస్ట్ చేసే అవకాశమే లేకుండా దాన్ని ఖచ్చితంగా ఫ్రేమ్ని ఇంప్లిమెంట్ చేస్తే అరెస్టులు ఉండవుగా. ఎఫ్ఐఆర్ రాసుకుంటారు, విచారణ జరుగుతుంది. ఇంతకుముందు లాగా ఎత్తుకుపోయి అరెస్ట్ చేసేదానికి ఉండదు.
ఖచ్చితంగా అంతే కదా. కరప్షన్ కేసులు కానీ విధానపరమైన కేసులు కానీ ఇలాంటి సిట్లకు కూడా అలాంటి గైడ్ లైన్స్ వచ్చినాయి అనుకోండి, సాక్ష్యాధారాలని ప్రూవ్ చేసిన తర్వాత కదా అరెస్ట్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు లోపల పెట్టి వాళ్ళకి బెయిల్ కోసం రోజు తిరగమని చెప్పి అవి కూడా ఉండవేమో. సో పెద్ద చర్చ జరుగుతుంది.
ఓకే.
ఒకవైపు న్యాయ వ్యవస్థ
ఇప్పుడు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి కేసులో, స్కిల్ డెవలప్మెంట్ కేసులో ముందు అరెస్ట్ చేసేస్తే తర్వాత ఆధారాలు సంపాదించే ప్రక్రియ జరిగింది. కానీ ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు, ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగుతీస్తున్నారు. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ముందే లోపలేసి ఇన్వెస్టిగేట్ చేసేవాళ్ళు ఉండొచ్చు కదా
సార్. ఆ రోజు కూడా 17A గురించి చర్చ జరిగింది.
అవును.
ఇప్పుడు కూడా గవర్నర్ గారు పర్మిషన్ ఏముంది, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయలేరు, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి. సో గవర్నర్ గారు ఆమోదం తెలవాలి ఖచ్చితంగా. గవర్నర్ గారు ఈ సాక్ష్యాధారాలు చూడాలి, కోర్టు గైడ్ లైన్స్, కోర్టు ఆలోచన వినాలి, ఇవన్నీ ఉంటాయి ఖచ్చితంగా కూడా.
అవును అవును.
అనుకున్నంత సులభంగా సినిమా పక్కీలో ఏదో సీన్ తర్వాత సీన్ వచ్చినట్టు ఉండదు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు కూడా దర్యాప్తు సంస్థకి పవర్స్ ఇస్తూ మీరు పక్కాగా అన్నీ సేకరించిన తర్వాతే కానీ తొందరపడద్దు. మంత్రులకు కూడా చెప్పారు ఆయన మంత్రులకు కూడా చెప్పారు, ఏదో అయిపోతుంది రేపుడుకో ఎల్లుండికో లేకపోతే 2 నెలల్లో మొత్తం జరిగిపోతుందని ఆశించి మీరు రకరకాలుగా ప్రెస్ మీట్లు పెట్టద్దు, మీరు సంయమనం పాటించండి, చట్టం తన పని తాను చేసుకోబోతుందని ఆయన దానికి వదిలాడు.
అవును. ఓకే.
అందుకనే ఇప్పుడు రెండో ఛార్జ్ షీట్లో ఎక్కడి దాకా వచ్చింది, దాదాపు ధనంజయ రెడ్డి గారి పేరు కృష్ణమోహన్ రెడ్డి గారి దాకా వచ్చింది. ఇప్పుడు లేటెస్ట్గా మంత్రి గారి ఇంటి దాకా వచ్చింది.
అవును.
మంత్రి గారి ఇంటి నుంచి ఎక్కడ రావాలి, సకల శాఖల దాకా రావాలి.
ఓకే. మీరు కోరుకున్నట్టు సకల శాఖ.
సకల నేను కోరుకు, మీరు కోరుకోరా అంటే మీకు బంధువు ఆయన?
<laughs> వాస్తవాలు బయటికి రావాలి సార్.
నాకు శత్రువు, మీకు బంధువు ఆయన? నాకేం శత్రువు కాదే, నేననేది వాస్తవాలు కాదు సార్.
వాస్తవాలు బయటకు.
అండ్ మీరు ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నారు?
నేను ప్రొటెక్ట్ చేయట్లా.
కోరుకోవాలంటే అందరినీ కోరుకోవాలి కదా. మీరు చెప్పలేదా ఏ రోజు సకల కాదు, మీరు ఏ రోజు ఆయన సకల శాఖ మంత్రి అని చెప్పలేదా?
నేను జగన్మోహన్ రెడ్డి గారి పేరు కాదు సార్, నేను కాదు కాదు కాదు, నేను జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావన తీసుకొస్తే మీరు ఆయన దాకా ఎందుకు పోతున్నారు, సకల శాఖ ఉంది కదా అన్నారు కదా.
చెప్పలేదా? ఈ మధ్యలో వాళ్ళని ఎట్లా వదులుతారు మీరు?
నేను ఆ మేనర్లో చెప్పాను.
నేను మంత్రి గారిని కూడా వదలకూడదని చెప్పా, పదే పదే మన ఇంటర్వ్యూలో కూడా చెప్పా. సంబంధిత శాఖ మంత్రికి లేకుండా, సంబంధిత క్యాబినెట్కి లేకుండా డైరెక్ట్గా ముఖ్యమంత్రికి పోయే దగ్గర పోవచ్చు, కానీ స్టెప్స్ ఉంటాయి సార్. 19వ మెట్టు ఎక్కాలంటే 18 ఎక్కాలిగా, ఎగిరి చంపేసి బోళ పడతాం, సాక్ష్యాధారాలు జారిపోతాయి.
ఎక్కాలిగా. ఓకే.
కాబట్టి స్టెప్ బై స్టెప్ తీసుకోబొమ్మంటున్నా.
ఓకే.
మరి ఆ రోజుల్లో సకల శాఖల గురించి ఆరోపించింది ఎవరు? ఎంటైర్ మీడియా కాదా? అది ఇప్పుడు లేదని ఏమన్నా రద్దు చేశారా?
ఓకే.
ఆ మంత్రివర్గం లేదు కాబట్టి ఇప్పుడు సకల శాఖలు లేవని.
<laughs>
సో ఖచ్చితంగా కూడా స్టెప్ వైజ్ విచారణ జరగాలి. స్టెప్ వైజ్ విచారణ జరిగి సాక్ష్యాధారాలు వచ్చినాక ఎవరైనా ఎంత స్థాయిలో ఉన్నా, ముఖ్యమంత్రిగా సిట్టింగ్లో ఉన్న కేజ్రీవాల్ గారిని లోపల వేయలేదా?
అవును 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 అవును. వేశారుగా.
మరి డిప్యూటీ సీఎంని వేయలేదా? మంత్రిని వేయలేదా? లేకపోతే మాజీ ముఖ్యమంత్రి కూతుర్ని తీసుకెళ్ళలేదా? ఆడిటర్లను తీసుకెళ్ళలేదా? అందరినీ బుక్ చేశారు. అది కేవలం ఒక 100 కోట్ల రూపాయల లావాదేవీలు జరిగాయని, 120 కోట్ల దాకా లావాదేవీలు పెట్టింది 2000 కోట్ల లబ్ధి కోసమని.
అవును.
కానీ ఇక్కడ లబ్ధి ఎంతో తెలీదు. ఇక్కడ ముడుపుల వరకే ఇప్పుడు ప్రాథమికంగా ఉన్న దర్యాప్తు ప్రకారమే 3500 కోట్లని. దీనికి ఎంత శిక్షలు ఉండాలి?
అవును.
ఎన్ని రోజులు జైల్లో ఉండాలి? అది 30 రోజులు కాదు, 2 సంవత్సరాలు కాదు, ఇంకా పెరుగుతుంది. ఖచ్చితంగా కూడా నిర్ధారణ జరిగితే పెరిగే అవకాశం ఉంది.
ఓకే సార్, ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు వరకు వస్తే, అరెస్ట్ చేస్తే ఈయనకి ఏమైనా సింపతి వర్కౌట్ అవుతుందా? ఎందుకంటే ఆయన కూడా చాలా సందర్భాలు చెప్పాడు, ఏంటి అరెస్టే కదా, 3 నెలల్లో బయటకు వచ్చేస్తాం, తర్వాత మళ్ళీ పాదయాత్ర చేస్తా, ఆ పార్టీని అధికారంలో తీసుకొస్తా అని చెప్పి ఆయనే చెప్పాడు బాహాటంగా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ సింపతి భయం ఏమన్నా కూటమిలో ఉందా లేదా?
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, సింపతి వచ్చిందా లేదా?
వచ్చిందిగా, జగన్మోహన్ రెడ్డి వస్తుంది అంటారు.
సేమ్ డెఫినెట్గా వస్తుంది. అందులో నిజం ఎంత ఉన్నా అబద్ధం ఎంత ఉన్నా ప్రజలు ఆలోచించే కోణం మారింది సార్. ప్రతి అంశాన్ని అవినీతితో ముడిపెట్టి ప్రజలు చూడడంలా మనకేం చేశాడు, మనకి నాయకుడు అంటే ఎంత అనుకూలం అని చూస్తున్నారు. కానీ అవినీతిని అసలు ప్రజలు ఒక అంశంగానే చూడడంలా. మీరు గమనించండి, ఏ అవినీతి కేసు అయినా ప్రజలు
అంటే వ్యక్తులుగా ప్రజలు చూడటం మానేశారంటారు, అతను తప్పు చేశాడా లేదా
సార్ అంటే చర్చకు వస్తాయి. ఇప్పుడు మీడియా కూడా ఎలాగైందంటే ఎవరి మీడియా వాళ్ళకు ఉంది, వాళ్ళు చెప్పే వర్షన్ వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్పే వర్షన్ వీళ్ళు చెప్తున్నారు. నేను ఎటు తెలుసుకోలేక నాకెందుకు, నాకేం జరుగుతుంది మేలు అని ఆలోచించే స్థితిలో ప్రజలు వచ్చేసారు.
<laughs> ఓకే.
ఒకప్పుడులాగా పారదర్శకంగా ఒకవైపు చెప్పిందే కరెక్ట్ అని అందరు రైట్లా, అందరు చూపిట్లా, అన్ని డిబేట్లు జరగట్లా, అన్ని ఛానల్స్లో ఎవరు వర్షన్ వాళ్ళది ఉంది. దాంతో ప్రజలు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంతిమంగా మనకేంటి, మనకేం వస్తుంది, మనకి ఇంత మేలా ఆయనతో మేలా, సరే ఈయన్ని ఈసారి చూసాం ఆయన ఆసారి చూద్దాం. ఈ మైండ్ సెట్లోకి ప్రజలు కరప్షన్ ఇష్యూని పెద్ద అంశంగా, కరప్షన్ ఇష్యూని పెద్ద అంశంగా తీసుకుంటే
కానీ రాష్ట్రం కోణంలో చూసే అవకాశం ఉందంటారా? రాష్ట్రం కోసం చూసే ఆలోచన చేసి
కాదు సార్, ప్రజలు కరప్షన్ ఇష్యూని పెద్దదిగా తీసుకుంటే, ఒక్క నిమిషం సార్, కరప్షన్ కేసుల్లో ఉన్న ఏ నేతను కూడా గెలిపించకూడదు.
సరే కరప్షన్ వదిలేద్దాం సార్, వదిలేద్దాం.
అది ముఖ్యమంత్రి అభ్యర్థ అంటే వివాదాలు నిగ్గుతేలే వరకు వాళ్ళని అసలు పోటీ చేయమని అడగకూడదు, ప్రజలు కోరుకోరు అసలు.
ఓకే,
కానీ పోటీ చేసినప్పుడు ఎంచుకుంటున్నారుగా, ఎవరినైనా ఎంచుకుంటున్నారుగా, బెయిల్ మీద ఉన్న వాళ్ళని కూడా ఎంచుకుంటున్నారుగా, ఏ రాజకీయ పార్టీ అయినా వాళ్ళని గెలిపిస్తున్నారుగా, జైల్లో ఉండి కూడా నామినేషన్ లేసి గెలుస్తున్నారుగా.
ఎంచుకుంటున్నారు.
రాబోయే రోజుల్లో ఇలాంటి పరిస్థితి ఉండదు. ఈ విధంగా బుక్ అయిన వాళ్ళు ఎవరు కూడా నామినేషన్ వేసేదానికి అర్హత కోల్పోతారు.
ఓకే.
ఇది విధానపరమైన నిర్ణయం. ఎక్కడి నుంచి రావాలా? కేంద్రం నుంచి రావాలా. కేంద్రం నుంచి సంస్కరణ మొదలైంది, దీని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఈ చర్చ జరిగిన తర్వాత అంతిమంగా క్రిమినల్గా ఉన్న, కరప్ట్గా ఉన్న, కేసుల్లో ఉన్న రాజకీయంగా పోటీ చేసే అవకాశాలు ఉండవు. ఒకవేళ పోటీ చేసి గెలిచి ఉన్నా వాళ్ళు 30 రోజుల్లో కాకపోతే రేపు కొత్త నిబంధనలు ఏవైతే అమెండ్మెంట్స్ వస్తాయో దాని ప్రకారం వాళ్ళ పదవి వెంటనే పోతుంది.
ఓకే సార్, అది చట్టరూపం దాల్చినప్పుడు తర్వాత ఏం జరుగుతుందో మనం ఆలోచిద్దాం.
సార్, చట్టరూపం దాల్చినప్పుడు అంటున్నారు, లోక్సభలో పాస్ అయిపోయింది, జేపీసీకి వెళ్ళింది, నెక్స్ట్ రాజ్యసభలో పాస్ అయితే ఆ అమెండ్మెంట్స్ అన్ని తీసుకుని ఇంప్లిమెంట్ చేసి రాజ్యసభలో పాస్ చేస్తే గెజిట్ అవుతుంది.
ఓకే, జేపీసీకి అదే అంటున్నా,
చాలా అంటే ఒక సభలో పాస్ అయింది, మీరు మర్చిపోవద్దు ఇది.
వస్తుంది. అవును సార్, జేపీసీకి పంపించారంటే కొన్ని అమెండ్మెంట్స్ జరుగుతాయి కదా డెఫినెట్గా.
Yes, it may take టైం.
అదే ఆ టైం తర్వాత మనం మాట్లాడుకుందాం దీని గురించి. ఇప్పుడు ఇంతకుముందు మీరు అన్నారు, అవినీతి చేసినా సరే ప్రజలు యాక్సెప్ట్ చేస్తా ఉన్నారు కదా, వాళ్ళని మళ్ళీ మళ్ళీ గెలిపిస్తా ఉన్నారు, పంపిస్తా ఉన్నారు అంటున్నారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఒకే కోణంలో చూసే పరిస్థితి ఉందా? నేను రాష్ట్రం గురించి ప్రజలు ఆలోచించరా?
సో ప్రజలందరి మైండ్ సెట్ని నేను ఏ విధంగా రీడ్ చేయగలను? నేను కనీసం ఒక్కసారి కూడా చట్టసభ పోలేదు.
మీరే కదా సార్ సింపతి వస్తుంది, వర్కౌట్ అవుద్ది అన్నారు.
మీరే కదా సార్ అవునన్నారు చంద్రబాబు నాయుడు గారి సింపతి వచ్చిందని. ఇప్పుడు మీరు మిమ్మల్ని అడిగాను నేను, చంద్రబాబు నాయుడు గారికి గత ఎలక్షన్స్కి ముందు అరెస్ట్ చేసినప్పుడు సింపతి వచ్చిందా లేదని, మీరేమన్నారు? వచ్చిందన్నారు. మరి అంతే కదా అన్నాను. నేను అనేది అదే. సో ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినా, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినా, రాబోయే రోజుల్లో ఎవరిని అరెస్ట్ చేసినా ఇన్ని రోజుల తర్వాత శిక్ష అనుభవించి ఉంటే పదవులన్నీ పోతాయి.
ఓకే.
ఇది బీజేపీ చెప్పదలుచుకుంది.
యా.
బీజేపీ చెప్పే కొత్త విధానం అమల్లోకి వస్తే ప్రక్షాళన, కొత్తగా చదువుకున్న యువకులు ఐఏఎస్ని ఏ విధంగా ఎంచుకుంటారో రాజకీయాలను కూడా అదే విధంగా ఎంచుకోవాలని బీజేపీ యొక్క ఆలోచన. ప్రజల్ని ఏదైతే సర్వీస్ మోటో ద్వారా ప్రజలకు సేవ చేయాలనుకునేది Indian administration service, IPS, Indian police service, రేపు ఇండియన్ పొలిటికల్ సర్వీస్ కూడా పబ్లిక్ సర్వ్ చేయడానికి క్లీన్ రికార్డ్తో రావాల్సి వస్తుంది.
Okay,
ఇది మేము తీసుకొస్తున్న మార్పు.
యా, ఆ మార్పు త్వరగా రావాలి, అంత ప్రక్షాళన.
త్వరగా రావాలనే పార్లమెంట్లో పాస్ అయిపోయింది సార్. సడన్ గా తీసుకొచ్చిన వెంటనే లోక్సభలో పాస్ చేసాం సార్. అది మా చిత్తశుద్ధి.
ఓకే, సో మొత్తం ప్రక్షాళన జరగాలని కోరుకుందాం.
ప్రక్షాళన జరగాలి ఎవరైనా సరే సార్. వాళ్ళకి క్లీన్ చిట్ ఇచ్చి ఎన్ఓసి తెస్తేనే నామినేషన్ వేసే అవకాశం కల్పించాలని భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది. ఇప్పుడు చాలా వాటికి లోన్స్కి ఎన్ఓసి తెమ్మంటారు, చాలా పోస్టులకి గెజిట్లో పెట్టే వాటికి గవర్నర్లుగా కానీ లేకపోతే పెద్ద పెద్ద విధానాలకు సంబంధించి వాళ్ళు ఎక్కడ కేసుల్లో ఉండకూడదని మనం కోరుకుంటారు. క్లీన్ చిట్ ఉండాలి, పోలీస్ రికార్డు అన్ని వెరిఫై చేయండి. కొన్ని పోస్టులకు ఎవరు కమిషన్ సభ్యులకు కూడా ఎవరు సార్.
అవును, మన ప్రధానమంత్రి గారు అదే చెప్పారు కదా.
మొన్న కమిషన్ చైర్మన్స్ ఉన్నాయి సార్ కొన్ని, ఆర్టీఈ కమిషనరో లేకపోతే ఇంకో కమిషనరో లేకపోతే ఏదైనా కమిషనర్లుగా ఉండే పోస్టులు నామినేటెడ్ ఉన్న ప్రభుత్వం సిఫారసు చేసిన వాళ్ళ పోలీస్ ట్రాక్ రికార్డు పరిశీలించి ఎన్ఓసి తేవాలి.
ఒక ఎస్ ఎస్ ఎస్,
అది వచ్చిన తర్వాత గవర్నర్ ఆమోద ముద్ర వేస్తారు, అప్పుడు గెజిట్ అవుతుంది. అదేవిధంగా రాజకీయాల్లో నామినేషన్ వేయాలంటే ఎన్ఓసి తేవాల్సిన పరిస్థితి భారతీయ జనతా పార్టీ తీసుకొస్తుంది ఖచ్చితంగా.
యా, అలా జరగాలని కోరుకుందాం. Yeah, thank you very much.